నమస్కారం, నేను మీ తారక్ గౌడ్, Telangana Vidya Samithi yarravaram గ్రామస్తులు ఓటర్లను ఉద్దేశించి. నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎన్నో వేల మంది విద్యార్థులకు మార్గనిర్దేశం జరిగింది. వారి యొక్క కెరియర్లో వారి యొక్క లక్ష్యాలకు అనుగుణంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి కోర్సులు తీసుకోవాలి, ఎలాంటి కాలేజీ జాయిన్ కావాలి, ఏ కోర్సు తీసుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క భవిష్యత్ లక్ష్యాలను చేరుకునే విధంగా మార్గం సుగమం చేసే విధంగా ఎన్నో నిర్ణయాలు నా ద్వారా తీసుకోవడం జరిగింది. కొన్ని వేలాది మంది విద్యార్థులు ఇక మీదట కూడా రానున్న రోజుల్లో మన ఊరు పిల్లలు లేదా నిరుద్యోగులు, చదువుకునే విద్యార్థులు వారి వారి లక్ష్యాన్ని సాధించే దిశగా నా నుంచి విలువైన సూచనలు, సలహాలు భవిష్యత్తులో ఏ రోజు ఏ క్షణాన్ని ఫోన్ చేసినా కానీ మీకు సలహాలు సూచనలు సిద్ధంగా ఉంటాను. చదువు అనేదే జీవితంలో వెలుగు నింపుతుంది. అక్షరమే ఆయుధంగా ఉన్న ఈ రోజుల్లో ప్రతి విద్యార్థికి నా వంతు సహాయ సహకారాలు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి మీరు చేయాల్సిందల్లా ఊరికి సమాజానికి పనికొచ్చే అభ్యర్థిని ఎన్నుకోవటం మీ చేతిలో ఉంది. మీ తల్లిదండ్రులు కావచ్చు, ఓ యాజ్ ఎ కొత్త ఓటర్లు కావచ్చు, సీనియర్స్ కావచ్చు, ఏ అభ్యర్థిని ఎన్నుకుంటే మన ఊరు కానీ మన జీవితాలు మెరుగవుతాయో ఆలోచించుకోండి. ఇక్కడ కులాలు, మతాలు లేదా వర్గాలు ఆలోచించకండి. అభ్యర్థి గుణగణాలను మాత్రమే లక్ష్యంగా చేసుకొని మీ ఓటు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.